నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో రామకృష్ణ డిగ్రీ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి నివాసంలో రామకృష్ణారెడ్డి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ను ఘన స్వాగతం పలుకుతూ ఘనంగా సత్కరించారు. అనంతరం రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి సలహాలను సూచనలతో పారిశ్రామిక వక్తలు విద్యానేతలతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ ఈ సందర్భంగా పారిశ్రామికవేత్తలు విద్యా అధినేతలతో సమావేశం నిర్వహించడం జరిగింది. రాయలసీమను ఏ విధంగా అభివృద్ధి చెందాలనే అంశంపై ఇక్కడ చర్చించడం జరిగింది. కర్నూలు హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా వస్తుంది. ఓర్వకల్ పరిశ్రమ కారిడార్ కేంద్రం కేటాయిస్తుంది. తెలంగాణతో మాట్లాడి నీటి వాటాల్లో రాయలసీమకు కృష్ణా గోదావరి నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. నంద్యాల జిల్లాలో శ్రీశైలం మహానంది క్షేత్రాలతో మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తాం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతోనే ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల అభివృద్ధి చెందుతుందన్నారు.
సార్ చంద్రమౌళి గారు రండి.
రా తీసుకున్నా.
కట్టారు నేను రాలే ఇక్కడ. నేను అక్కడ అనుకున్నాను, ఇది కొంచెం కారిడార్లో ఉంటుంది, ఇబ్బంది ఏమనుకున్నాను. కొత్త ఇల్లు ఇది, హౌస్ ఇంటికి మధుసర్
వెళ్ళి అడగ అన్న.
Doctor E N T A P president sir, doctors association president. Oh very nice.
Sir sir
Gurraja ఇక్కడ ఇక్కడ కూర్చో, పైన పైన.
ఇక్కడ చూడ, నేను చెప్తాను ఫోటోగ్రాఫర్ వీళ్ళు చెప్తాను నేను. Sir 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 Dasheer sir, sir ఇలా చూడండి సార్.
సార్ సార్ ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి.
సార్ రాఘవేంద్ర స్వామి
నాకు
సార్
నా కెమెరా కెమెరా కొంచెం వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను. నా కొంచెం వెనక్కి వచ్చాను నా కొంచెం కెమెరా వెనక్కి పెట్టేసాను.
వాళ్ళు చెప్పుకుని చెప్పుకుంటున్నారు, చెప్పుకున్నారు రా. వాళ్ళు చెప్పుకునే వాళ్ళు మరి మనం ప్రోగ్రామ్ ఇది వాళ్ళు చెప్పుకుని
చెప్తున్నారా మేషర్ అద్వైత్
మాకు లోకల్ తప్పదు, నాకు ఇష్టం.
సార్ సార్ మేషర్ ఏం సార్?
అన్ని చెప్తారా నువ్వు నువ్వు వాళ్ళు చెప్పుకోలే.
సార్ వెరీ గుడ్, సంతోషం సార్.
నేను
నేను Very good. నమస్తే అమ్మా.
మేడం.
నమస్తే అమ్మా. వీళ్ళే చూసుకుంటాను. R K institution.
Sir.
Delhi, Hyderabad.
నువ్వు కొంచెం వెనక్కి వచ్చే మహేష్, ఫోటోలు దాంట్లో వైల్లో ఇట్లా కెమెరా ఇట్లేమా.
Yes sir.
Thank you, thank you sir. తప్పకుండా.
Okay, తీసుకో.
ఎన్ని ఎన్నో ఫ్లోర్? ఎక్కడ?
వారి ఆ, మాధవ్ గారు గురించి పరిచయ వాక్యాలు కొన్ని.
వస్తావా? వస్తావా?
ఉన్నతమైనటువంటి చదువులు చదివారు. ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం, అట్లే విద్యార్థులు ప్రత్యేకించి జాతీయ భావాలు పెంపొందించే ఇరవై మూడు వరకు బాధ్యతలు నిర్వహిస్తూ శాసన మండలిలో మరి సమర్థవంతంగా మన రాష్ట్ర సమస్య.
ఉంది. అదే మొత్తం కార్పొరేటే కదా అయిపోయిందంటే కనుక చాలా కష్టమవుతుంది. రూరల్ ఏరియా వాళ్ళకు, అర్బన్ ఏరియా వాళ్ళకు వైద్యం అందడం అనేది చాలా కష్టం అవుతుంది. ఇది ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. మేము ఈవెన్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి ఏమంటే రూల్స్ పాటిస్తున్నామో అదే మేము కూడా అదే రూల్స్ స్ట్రింజెంట్ గా పాటించాల్సి వస్తుంది. అండ్ మా మా యొక్క చిన్న హాస్పిటల్, యాభై ఐదు బెడ్ల హాస్పిటల్, మా హాస్పిటల్లో వంద మంది ఎంప్లాయీస్ ఉంటారు, డైరెక్ట్ గా ప్రత్యక్షంగా ఎంప్లాయీస్. మా హాస్పిటల్ చుట్టుపక్కల కొన్ని టీ సెంటర్స్ కానీ, టెంకాయలు అమ్మే వాళ్ళు కానీ, స్నాక్స్ అమ్మే వాళ్ళు కానీ, పరోక్షంగా మరి ఇంకొక మెడికల్ ఏజెన్సీస్ కానీ ఇంకొక వంద మంది బతుకుతుంటారు. అంటే మా యొక్క చిన్న హాస్పిటల్లో రెండు వందల మందికి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. గవర్నమెంట్ మాత్రము ఒక వెయ్యి ఎంత మంది ఎంప్లాయ్మెంట్ ఇస్తాము, రెండు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్తే ఒక వంద ఎకరాలు ఫ్రీ ఇస్తుంది, వాటర్ ఫ్రీగా ఇస్తుంది, కరెంట్ ఫ్రీగా ఇస్తుంది, రూల్స్ అన్ని ఫ్రీగా ఇస్తుంది. కానీ మేము అన్ని రూల్స్ పాటించి అన్ని ట్యాక్సులు కట్టుకుంటూ చేస్తున్న వాడికి మాకు ఎటువంటి ప్రమోషన్ లేదు. అట్ the same time మళ్ళీ ఈ ట్వంటీ పర్సెంట్ ఏదైతే గవర్నమెంట్ లో ఉన్నారో వాళ్ళంతా మా మా మీద రుబాబు ఎక్కువ అవుతుంది. ఇక్కడ మేము డే అండ్ నైట్ సర్వీస్ ఇస్తాం. ఒక గవర్నమెంట్ డాక్టర్ అనేవాడు ఒక తొమ్మిది పదికి వస్తే కనుక నాలుగు గంటలు పనిచేస్తారు, ఆరు గంటలు పనిచేస్తారు. మేము అట్లా కాదు, పొద్దున్న ఎనిమిదికి వస్తే రాత్రి ఎనిమిది తొమ్మిది పది వరకు కూడా పనిచేస్తుంటాం. అంటే ఇంత మోర్ టైం పనిచేస్తూ ఇంత సర్వీస్ సొసైటీకి సర్వీస్ చేస్తున్నా కూడా మాలాంటి స్మాల్ హాస్పిటల్స్ ఎంకరేజ్ చేయకపోగా ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లో ఉన్న వాళ్ళని సపోజ్ ఈ ఆరోగ్యశ్రీ తీసుకుంటే కానీ, ఆయుష్మాన్ భారత్ తీసుకుంటే కానీ, ఈ స్మాల్ ప్యాకేజెస్ వల్ల కూడా మనకు చాలా ప్రాబ్లం వస్తుంది. స్మాల్ హాస్పిటల్స్ బతికే పరిస్థితి లేదు. మీరు చూస్తే ఉంటారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది వైద్యంగా డెవలప్ కావడము చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఈ మధ్య న్యూస్ లో వింటారు, ఒక మంత్రికి జ్వరం వచ్చింది హైదరాబాద్ పోయాడు, ఒక అతనికి సీరియస్ అయింది, హైదరాబాద్ వెళ్ళాడు, ఎయిర్ అంబులెన్స్ హైదరాబాద్ షిఫ్ట్ చేశారు. అంటే మనకి ఇక్కడ ఐసీయూకు పది ఇరవై వేలు కట్ట కట్టలేని వాళ్ళు హైదరాబాద్ మాత్రం లక్ష రెండు లక్షలు ఒక రోజు కడుతున్నారు. అంటే మొత్తం రెవెన్యూ అంతా హైదరాబాద్కి వెళ్తుంది, మన ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ రావట్లేదు, మొత్తం హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. ఏదో ఇక్కడ ఓపీలు పది ఇరవై రూపాయలు కట్టేవాళ్ళు తప్పితే డబ్బులు కట్టే వాళ్ళందరూ హైదరాబాద్కి వెళ్ళి లక్ష రెండు లక్షలు కట్టి చేయించుకుంటారు, కానీ మన దగ్గర మాత్రం చేయించుకోవట్లేదు. ఎందుకంటే మన హాస్పిటల్స్ డెవలప్ కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే పేమెంట్ కెపాసిటీ పెరగాలి. వీళ్ళు కట్టే పదిహేను రూపాయలకి మనం ఇప్పుడు రోబోటిక్స్ ఉన్నాయి, హైదరాబాద్ లో ప్రతి హాస్పిటల్ రోబో ఉంది. ఇప్పుడు ఏపీకి రోబోలో ఏ హాస్పిటల్ తీసుకోవాలంటే కూడా ట్వంటీ క్రోర్స్ రోబో అవుతుంది, ప్రతి సర్జరీ ఫైవ్ లాక్స్ అవుతుంది. ఈ ఫైవ్ లాక్స్ కట్టే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉండి కూడా అక్కడ చేయించుకోవట్లేదు, హైదరాబాద్ పోతున్నారు. సో రెవెన్యూ అంతా పోతుంది అనమాట, మన మన ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అంతా పోతుంది. సో ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వల్ల ప్లస్ అది కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ సరిగ్గా పే చేయట్లేదు, సంవత్సరం తర్వాత కానీ రెండు సంవత్సరాల తర్వాత కానీ వస్తున్నాయి డబ్బులు. సో దీనివల్ల రెవెన్యూ లేక ఈ ఇన్ ఫ్యూచర్ లో స్మాల్ హాస్పిటల్స్ ఏ విధంగా అంటే రైతుల ఆత్మహత్యలు ఏ విధంగా చూస్తారో మీరు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఎలా చూసారో ఈ చిన్న హాస్పిటల్స్ డాక్టర్స్ యొక్క ఆత్మహత్యలు కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక డాక్టర్ కు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కోటి రూపాయలు అవుతుంది సీటు. వాడు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పీజీ చేసి మళ్ళీ ఎంసీఏ చేసి మళ్ళీ సూపర్ స్పెషాలిటీ లో పదహైదు సంవత్సరాలు వాడి మీద పెట్టిన ఈ డబ్బులన్నీ కూడా ఇంట్రెస్ట్ కనుక లెక్కేస్తే అసలు వాడు ఏం చేయలేని పరిస్థితి వస్తుంది అనమాట. ఇన్ ఫ్యూచర్ లో మన స్మాల్ హాస్పిటల్స్ కనుక ఎంకరేజ్ చేయలేకపోతే కనుక గవర్నమెంట్ స్కీమ్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరిగా డబ్బులు రాకపోతే కనుక ఫ్యూచర్ లో ఈ రూరల్ ఏరియాలో వాళ్ళ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. పబ్లిక్ ఓరియంటెడ్ గా చెప్తున్నాను. Thank you very much sir. మీరు ఇది మాత్రం ఎందుకంటే బీజేపీ పార్టీ అనేది కన్స్ట్రక్టివ్ గా ఆలోచిస్తుంది కాబట్టి సో చాలా ఈ స్మాల్ హాస్పిటల్స్ లో rural and semi urban urban ఉన్న ఏరియాలో ఉన్న హాస్పిటల్స్ ను ఖచ్చితంగా మీరు గుర్తించి వాటికి తగిన విధంగా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాం sir. Thank you very much.
Degree same, equipment same, కానీ అక్కడేమో వాళ్ళు ఇక్కడికి నాలుగు నుంచి ఐదు రెట్లు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. పెరిఫెరీస్ లో మేము వన్ ఫోర్త్ ఛార్జ్ చేసినా కూడా కొంతమంది ప్రజలు కట్టలేని పరిస్థితి. కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఏ విధమైన ఇన్ కేస్ ఇప్పుడు పెరిఫెరీస్ లో పనిచేసే హాస్పిటల్స్ కి సమ్ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్ లో సమ్ కన్సెషన్, ఏదైనా ట్యాక్స్ కన్సెషన్ కానీ, లేకపోతే జిఎస్టి కన్సెషన్ కానీ, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కన్సెషన్ కానీ, ఏ విధంగా కూడా పెరిఫెరీస్ లో పనిచేసే డాక్టర్స్ కి ఇది లేదు. డాక్టర్ భార్గవ రెడ్డి చెప్పినట్టు ఇంకో పది సంవత్సరాల తర్వాత సింగిల్ పర్సన్, డబుల్ పర్సన్ పనిచేసే హాస్పిటల్స్ పెరిఫెరీస్ లో మిగలవు. ఇంకొకటి ఏంటంటే రాను రాను ఎంబీబీఎస్ సీట్లు పెరుగుతున్నాయి, ఎండి సీట్లు పెరుగుతున్నాయి, కాంపిటీషన్ పెరుగుతుంది, కానీ ఖర్చులు మాత్రం పెరుగుతున్నాయి. కార్పొరేట్ హాస్పిటల్కి ఇది చాలా వరంగా మారుతుంది. ఎందుకంటే తక్కువలో లేబర్ దొరుకుతుంది. లేబర్ అంటే ఇన్ the sense doctors తక్కువలో దొరుకుతారు వాళ్ళకి. ఇప్పుడు హైదరాబాద్ లో ఒకప్పుడు ఫిజిషియన్ రెండు మూడు లక్షలు పే చేసేది, ఈవెన్ కార్డియాలజిస్టులు కూడా వన్ లాక్ దొరుకుతున్నారు. ఎందుకంటే because of competition, outcoming is సప్లై ఎక్కువ అయిపోయింది. కానీ పెరిఫెరీస్ లో రావడానికి అదే కార్డియాలజిస్ట్ నాలుగు లక్షలు పెట్టాల్సి వస్తుంది. సో పెరిఫెరీస్ లో ఈ హాస్పిటల్స్ మెయింటైన్ చేయాలి. అసలు మెజారిటీ ఆఫ్ ఇండియన్ పాపులేషన్, దాదాపు seventy percent of Indian population still rural ఏరియాలో ఉన్నారు. అలాంటి రూరల్ ఏరియాలో సప్లై చేసినటువంటి చిన్న చిన్న హాస్పిటల్స్ కి ఏదో విధంగా సమ్ బెనిఫిష బెనిఫిషరీస్ ఇవ్వకపోతే.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.